జక్రాన్పల్లి మండలం తొర్లికొండ గ్రామంలో న్యూ స్టార్ యూత్ ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవిని ప్రతిష్ఠించారు. శుక్రవారం అమ్మవారు భక్తులకు శ్రీ మహాలక్ష్మి అవతారంలో దర్శనమిచ్చారు. భక్తులకు అన్న ప్రసాద వితరణ చేపట్టారు. ముఖ్యఅతిథిగా మునిపల్లి తాజా మాజీ సర్పంచ్ సాయిరెడ్డి హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షుడు ఉత్కం శ్రీనివాస్ గౌడ్, ఏఎంసీ డైరెక్టర్ కనక రవి, సాయి రెడ్డి, భూమేశ్వర్ పాల్గొన్నారు. తమకు సహకరించిన విగ్రహదాత ఎనుగంటి సుభాష్ గౌడ్, మహాదాతలు బీజవాయం జిల్లా ఉపాధ్యక్షుడు Vamsi Goud, trend outfit, jeans corner, Torlikonda గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నల్ల గంగారెడ్డిలకు యూత్ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. యూత్ సభ్యులు రాజేష్ గౌడ్, రణధీర్ గౌడ్, క్రాంతి గౌడ్, దాము, సాయి శివ, రితిక్, సురేందర్, సాగర్ భక్తులు ఉన్నారు.
అమ్మా భవాని రావమ్మ, మా దుర్గా భవాని రావమ్మ. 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 ఆదిశక్తి నీవమ్మ, మా పరాశక్తి దుర్గమ్మ. ఆదిశక్తి నీవమ్మ, మా పరాశక్తి దుర్గమ్మ. అమ్మా భవాని దేవి రావమ్మ. నుదుటిన కుంకుమ తిలకం, చిరునవ్వులు చిందే అదరం. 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 మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదమమ్మా. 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 అమ్మా భవాని రావమ్మ, మా దుర్గా భవాని రావమ్మ. అమ్మా భవాని రావమ్మ, మా దుర్గా భవాని రావమ్మ. ఆదిశక్తి నీవమ్మ, ఆ పరాశక్తి దుర్గమ్మ.
వెండి గిన్నెలో పాలు నైవేద్యం తెచ్చినమమ్మా, వెండి గిన్నెలో పాలు నైవేద్యము తెచ్చినమమ్మా, వెండి గిన్నెలో పాలు నైవేద్యము తెచ్చినమమ్మా, వెండి గిన్నెలో పాలు నైవేద్యము తెచ్చినమమ్మా. ఆలస్యము చేయక నీవు ఆరగించు దుర్గమ్మ, ఆలస్యము చేయక నీవు ఆరగించు దుర్గమ్మ, ఆలస్యము చేయక నీవు ఆరగించు దుర్గమ్మ, ఆలస్యము చేయక నీవు ఆరగించు దుర్గమ్మ. అమ్మా భవాని రావమ్మ, మా దుర్గా భవాని రావమ్మ, అమ్మా భవాని రావమ్మ, మా దుర్గా భవాని రావమ్మ. ఆదిశక్తి నీవమ్మ, ఆ పరాశక్తి దుర్గమ్మ. పసుపు కుంకుమ పెట్టి నీకు పట్టు చీరలు చుట్టి, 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 సిక నిండా పువ్వులు పెట్టి నిన్ను అలంకరించే మమ్మ, సిక నిండా పువ్వులు పెట్టి నిన్ను అలంకరించే మమ్మ, సిక నిండా పువ్వులు పెట్టి నిన్ను అలంకరించే మమ్మ, సిక నిండా పువ్వులు పెట్టి నిన్ను అలంకరించే మమ్మ. అమ్మా భవాని రావమ్మ, మా దుర్గా భవాని రావమ్మ, అమ్మా భవాని రావమ్మ, మా దుర్గా భవాని రావమ్మ. ఆదిశక్తి నీవమ్మ, ఆ పరాశక్తి దుర్గమ్మ.
కాలికి అందెలు కట్టి త్రిశూలము చేతిలో పట్టి, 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 ఆ పులి వాహనమే ఎక్కి భూలోకము ఏలగరావా, ఆ పులి వాహనమే ఎక్కి భూలోకము ఏలగరావా, ఆ పులి వాహనమే ఎక్కి భూలోకము ఏలగరావా, ఆ పులి వాహనమే ఎక్కి భూలోకము ఏలగరావా. అమ్మా భవాని రావమ్మ, మా దుర్గా భవాని రావమ్మ, అమ్మా భవాని రావమ్మ, మా దుర్గా భవాని రావమ్మ, ఆదిశక్తి నీవమ్మ, ఆ పరాశక్తి దుర్గమ్మ, అమ్మా భవాని దేవి రావమ్మ.
ఓం జయ జయ దుర్గాంబా జయ మంగళకారిణివే, జయముల నొసగే తల్లి శుభముల నొసగే తల్లి, హారతి గై కొనుమా మాహారతి గై కొనుమా.
ఓం జయ జయ దుర్గాంబా జయ మంగళకారిణివే, జయముల నొసగే తల్లి శుభముల నొసగే తల్లి, హారతి గై కొనుమా మాహారతి గై కొనుమా.
జయ శివ భవాని దుర్గా జగముల నాయకివే,
అమ్మ జగముల నాయకివే,
పరమదయానిధి నీవే పరమ కృపానిధి నీవే, జయ జయ శ్రీ దుర్గా మాహారతి గై కొనుమా.
పావన శ్రీ జగదంబా సర్వాభీష్టకరీ
మా సర్వాభీష్టకరీ
అంబా శాంభవి దేవి హే దుర్జన సంహారి జయ జయ శ్రీ దుర్గా మాహారతి గై కొనుమా. జయ మంగళ హే దుర్గా హే పరదేవతా
అమ్మ హే పరదేవత,
అనంత శక్తివి నీవు భక్తుల కావగరావే జయ జయ శ్రీ దుర్గా మాహారతి గై కొనుమా. ఓం జయ జయ దుర్గాంబా జయ మంగళకారిణివే జయముల నొసగే తల్లి శుభముల నొసగే తల్లి హారతి గై కొనుమా మాహారతి గై కొనుమా. ఓం జయ జయ దుర్గాంబా జయ మంగళకారిణివే జయముల నొసగే తల్లి శుభముల నొసగే తల్లి హారతి గై కొనుమా మాహారతి గై కొనుమా మాహారతి గై కొనుమా మాహారతి గై కొనుమా మాహారతి గై కొనుమా.
అమ్మా భవాని రావమ్మ, మా దుర్గా భవాని రావమ్మ. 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 ఆదిశక్తి నీవమ్మ, మా పరాశక్తి దుర్గమ్మ. ఆదిశక్తి నీవమ్మ, మా పరాశక్తి దుర్గమ్మ. అమ్మా భవాని దేవి రావమ్మ. నుదుటిన కుంకుమ తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కుంకుమ తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కుంకుమ తిలకం.
ఈరోజు ఈ నవరాత్రుల సందర్భంగా తొర్లికొండ గ్రామానికి విచ్చేయడం జరిగింది. దుర్గామాత ఆశీస్సులు ఈ గ్రామం పైన మరియు ఈ జిల్లా పైన, తెలంగాణ రాష్ట్రం మీద ఆ దేవి అందరినీ సంతోషంగా చూసి చల్లగా చూడాలని, వర్షాలు మరియు పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ పోయినసారి కూడా తొర్లికొండకు రావడం జరిగింది. ఈ మాత ఆశీస్సులు ఉన్నన్ని రోజులు అందరం కూడా బాగుంటామని తెలియజేసుకుంటూ ఈ గ్రామంకి కూడా అన్ని బాగుండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
తొర్లికొండ న్యూ స్టార్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐదవ వార్షికోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇవాళ అన్న సత్ర కార్యక్రమం ఘనంగా న్యూ స్టార్ యూత్ సభ్యులు ఘనంగా జరపడం జరుగుతుంది. అలాగే గ్రామ ప్రజలు కూడా అందరు పాల్గొని దీన్ని విజయవంతంగా గ్రాండ్ గా సక్సెస్ చేశారు. అట్లనే దేవి గారి యొక్క ఆశీర్వాదం, ఆశీస్సులు గ్రామ ప్రజలకు కానీ, జగరంపల్లి మండల ప్రజలకు కానీ, జిల్లా ప్రజలకు అందరికీ ఉండాలని, రైతులు, కార్మికులు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, దేవుని యొక్క అనుగ్రహం, కృప అందరికీ ఉండి ప్రజలందరూ చల్లగా ఉండాలని చెప్పేసి దేవుని భగవంతుని కోరుకుంటున్నాము. ఈ యొక్క యూత్ న్యూ స్టార్ యూత్ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు.
జై భవానీ. మా న్యూ స్టార్ ఆధ్వర్యంలో ఐదవ వార్షికోత్సవం దేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. అలాగే ఈరోజు అన్న ప్రసాద కార్యక్రమం చేయడం జరుగుతుంది. మాకు దాతలు ఎల్లవేళలా ప్రతి గ్రామం నుండి కానీ మండల తరపున నుంచి మాకు అన్ని వేళలా అమ్మవారికి దాత రూపకంలో ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కూడా మన మున్పల్లి ఎక్స్ సర్పంచ్ మున్ సాయిరెడ్డి గారు, అలాగే జిల్లా బీజేఎం వైస్ ప్రెసిడెంట్ వంశీగౌడ్ కూడా మాకు పెద్ద ఎత్తున అమ్మవారికి చంద రూపకంలో ఇవ్వడం జరిగింది. అన్నదానం కూడా వాళ్లకు చేయడం జరిగింది. ఇలాగే ఎల్లవేళలా మాకు మా యూత్ మీద కానీ మా గ్రామం మీద ఇలా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, వారు కూడా రాబోయే రోజుల్లో మంచి మంచి పదవులు అమ్మవారి దయ వల్ల పొందాలని కోరుకుంటూ, ఈ ఇక్కడికి వచ్చి మాకు ఇంత గ్రామ ప్రజలు ఇక్కడికి వచ్చి మా న్యూ స్టార్స్ అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నందుకు గ్రామస్తులందరికీ జై భవాని. అందరికీ అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.